ముందుగా రైతులందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26 ఆగస్టు 2024. ముందుగా టాప్ రేట్ చూసుకుంటున్నా 740 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇంకో ఐటమ్ 730 టాప్ రేట్ పడింది. కొన్ని మండీల్లో 700, 680 ఇలా టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. క్లాస్ కాయలు 500 నుంచి 650 రూపాయల వరకు ఎక్కువ అయితే క్లాస్ కాయలు ఉండే ఐటాలన్నీ 500 నుంచి 650 వరకు అయితే పడడం జరిగింది. ఈ సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగాయి. ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే వేలంపాట్లు అయితే పలకడం జరిగింది. ఎక్కువ మిక్సింగ్లు ఈ సెకండ్ క్వాలిటీలు ఉండడం వల్ల 150 నుంచి 500 వరకు ఎక్కువ పలికాయి. కొంచెం క్లాస్ కాయ ఉంటే 5 నుంచి 650 వరకు. ఇక జ్యూస్ కాయ చూసుకుంటే 40 రూపాయలు, 50 రూపాయలు అయితే జ్యూస్ కాయ తీసుకున్నారు. లైట్గా మచ్చుండే కాయ చూసుకుంటే 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 100 రూపాయల వరకు అయితే లైట్గా మచ్చుండే కాయ తీసుకున్నాను. ఈరోజు Madanapalle లో, సారీ, అంగల్లో యావరేజ్ రేట్లు చూసుకుంటే 300 నుంచి 600 లోపలైతే ఎక్కువగా యావరేజ్ కాయలు పడినాయి. క్లాసులు అన్ని క్లాసులు, సెకండ్ క్వాలిటీ మిక్సింగ్ అన్నీ 300 నుంచి 600 లోపల అయితే ఎక్కువ పడ్డాయి. టాప్ రేట్ వచ్చి 740 రూపాయలు. నిన్నటికంటే పోల్చుకుంటే 50 రూపాయలు అయితే ధర తగ్గింది నా ఈరోజు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.